మూడోది ఎలా ఉంటుందంటే, మూడో పాయింట్, కరువు. కరువు పెట్టేసింది బాగా టైంలో. 34వ వచనం నుండి, సారీ, 38వ వచనం నుండి 41వ వచనం వరకు బాగా కరువు పెట్టిందండి. కరువు. దైవజనులు అందరూ పాపం ఒక దగ్గర ఉండి ఎలీషా ప్రవక్త ఏమన్నాడంటే, ఆ తోటకాసి వెళ్ళి ఏమైనా తిండర్రా, వండుకుని వండుకుందాం, కాయగూరలు ఏమైనా దొరుకుతాయేమో చూడండి, అసలే కరువు ఉంది కదా, కూర తినైనా బతుకుదాం అని అంటే వెళ్ళారండి. ఏవో కాయగూరలు గీయగూరలు ఎవరు తోచిన వాళ్ళు తెచ్చుకున్నారు. ఒక ఆయన కారు ద్రాక్షలకు సంబంధించి అంటే చేదు కూర ఏదో తెచ్చారు. ఏం చేశారంటే మొత్తం దాకబెట్టి కుండబెట్టి మొత్తం ఏదో ఒకటి వండారండి. నాకు తెలిసి కాయగూరల బిర్యానీ ఏదో చేసి ఉంటాడు, వెజ్ బిర్యానీ, వెజ్ బిర్యానీ లాంటిది ఏదో పెట్టుంటాడు అందులో. కానీ అది ప్రార్థన చేసి తిందామనే టైంకి అందులో ఏముందటంటే చేదు, ఎంతగా అంటే విషతుల్యమైనటువంటి చేదు కనిపించిందట. దైవజనుడు అంటున్నాడు, దైవజనుడా, కుండలో విషం ఉంది, తినొద్దు అన్నాడు. అంటే ఇక్కడ నువ్వు నేర్చుకున్నది ఏంటంటే, నువ్వు ఎంత కష్టపడుతున్నా గుణం ఎరగకన్నా కష్టపడకు. నీతో ఉన్నోళ్ళు, నీ ఇంట్లో ఉన్నోళ్ళు, నిన్ను ప్రోత్సహిస్తున్నోళ్ళు, నీ వారి గుణం ఎరుగు బతికి. ఇక్కడ చూడండి, అక్కడ తీసి తినేటటువంటి దాని గుణం ఎరగల. మరి ఆయన ఎలా నోట్లో పెట్టాడో కానీ దైవజనుడా కుండలో విషం ఉంది తినొద్దు అన్నప్పుడు ఆయన ఏమన్నాడంటే పిండి తెండి అని చెప్పాడు. గోధుమ పిండో ఏదో అక్కడ అందుబాటులో ఉన్న పిండి తెచ్చి అందులో వేసి కలిపిన తర్వాత అందులో మరి ఏ జబ్బు కనబడలేదు అని దేవుని వాక్యంలో రాయబడింది. నువ్వు గుణం ఎరగకుండా బతకు. ఇక్కడ నేను దేవుడు నాకు సిద్ధపరిచినటువంటి మాట ఏంటంటే ప్రవక్తలు నేర్పిన పాఠాలు. ఏదండి? ప్రవక్తలు నేర్పిన పాఠాలు. ఆకలితో విషము తిన్నా దాన్ని ఆయన ఎలా మార్చేస్తాడండి? ఆకలి లేచేస్తున్నాయి, కరువది, టపటపమని నాలుగు ముద్దలు తినేద్దాం అనుకుంటే అది పాసిపోయింది. కానీ ప్రార్థన చేసిన తర్వాత అదే దాంట్లో ఆ యొక్క చేదు లేదా ఆ యొక్క విషతుల్యమైనది కనిపించలేదంట. నువ్వు తింటున్నది ఎంత విషపూరితమైనదా వినా? ఈ ప్రవక్తలు ఏం నేర్పుతున్నారంటే ప్రార్థన ద్వారా, ప్రార్థన ద్వారా నువ్వు తింటే, ప్రార్థన చేసుకొని తినగలిగితే నువ్వు విషమైనా సరే అది ఏమైపోతుందండి? చూడండి, మార్కు సువార్త 16వ అధ్యాయము 16వ వచనంలో, నమ్మిన వారి వలన
ఈ సూచక్రియలు
ఈ సూచక్రియలు కనబడతాయి అని చెప్పాడు. అందులో ఒక సూచక్రియ ఏంటంటే, మరణకరమైనది నువ్వు తినినను అది నీకు ఏ అపాయము చేయదు. చదువుతార మాట ఉంది.
మరణకరమైనది ఏది త్రాగినను
మరణకరమైనది ఏది త్రాగినను అది వారికి హాని చేయదు.
అది వారికి హాని చేయదు. హాని
దేవునికి స్తోత్రం. మరణకరమైనది, వస్తువులమైనటువంటిది నువ్వు తినేసినా అది నీకు హాని చేయదంట. Praise the lord, హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దామా? ఇది మూడో విషయం. నీకున్నటువంటి భక్తి లేదా నీకున్నటువంటి ఆ ఆత్మీయ జీవితం వలన దుష్టుడు నీ తిండిని పాడు చేయాలని చూసినా, ఇల్లు విను విను విను, నీ తిండిని పాడు చేయాలని చూస్తే దేవుడు దాన్ని పాడవనివ్వడు. దాన్ని ఆయన జబ్బు లేనిదిగా చేసి నీకు ఆహారంగా మారుస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చివరి పాయింట్ ఏంటో తెలిసిన, పాపం సరిగా తినలేదండి, మొన్న కచ్చరా పిచ్చరాగా తిన్నాం, బాగాలే తిండి అనుకున్నారు. కానీ దైవజనుడి దగ్గర ఒక కానుక వచ్చిందండి. ఒక ఆయన ఒక 20 రొట్లు, కొన్ని పళ్ళు, మనకి లేకపోతే 30 మనకి ఎక్కడ దొరుకుతుంది అంటే వెరీ గుడ్,
42, 2 నుంచి 44.
42 నుంచి 44. ఇది లాస్ట్ పాయింట్. దైవజనుడి దగ్గరికి కానుక వచ్చిందండి. అది ఏ కానుక చూడండి, చదవండి. అంతలో
మరియు ఒకడు బయల్షాలీషా
ఒకడు అమ్మా
నుండి మొదటి పంట బాపుతూ యవల పిండితో చేయబడిన 20 రొట్టెలు, క్రొత్త గోధుమ వెన్నులు, కొన్ని పండ్లను తీసుకుని వచ్చి
20 రొట్లు, కొన్ని పండ్లను తీసుకొని వచ్చాడు.
దైవజనుడు అతని కానుక ఇయ్యగా,
దైవజనుడి కానుక తెచ్చాడండి.
అతడు జనులు భోజనం చేయుటకు దాన్ని వడ్డించమనెను.
అందులో ఎంతమంది ఉన్నారు తెలుసా?
అతని పనివారు 100 మందికి వడ్డించుటకు
3 మంది కాదు కదా, ఎంతమంది ఉన్నారు అండి? 100 మంది ఉన్నారు. ఎన్ని రొట్టెలు?
20 రొట్టెలు.
కొత్త నిబంధనలోనైతే యేసు ప్రభు 5 రొట్టెల్ని 5,000 మందికి పంచాడు, 2 చిన్న చేపలను 5,000 మందికి పంచాడు అనొచ్చు. కానీ ఆ రోజుల్లో అది ఇంకా కరువు రోజు. ఎంతమంది తినాలా? 100 మంది తినాలా. వడ్డించమంటాడు ఈయన. మిడతా మిడతా చూస్తుండ అవి వడ్డించేవాళ్ళు. ఎంతమంది తినాలి? నిన్న 5 ఉన్నాం చర్చిలో. కొత్త గారు వచ్చిన కారు పంపించారు తినమని. నాకు ఏడు చేయలు అర్థం కాలే. మనం ఇంకేమంటారు?
ఐదుగురు ఉన్నారండి, అంటే ఐదుగురికి రావు. మరెందుకు అనిస్తాను? నిజమండి బాబు. ఆయన తీర్చేది ఇక్కడ ఎంతమంది ఉన్నారు? నేను ఒకసారి పని మీద పంపించాను. ఆ కుర్రోడు కూడా ఎవరు నేను అది అక్కడ ఎక్కువ అన్ని అదేంటో పట్ల అంటే అదేదో గట్టిగా మీకు ఇచ్చారండి ఒకసారి అడగండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ అలాంటిదైనా సర్దుబాటు చేయకపోతే సర్దుబాటు చేసేది మనం పారి చెప్పలేదు, కానీ తర్వాత హల్లెలూయా. 20 రొట్లు, కొన్ని కొన్ని పళ్ళు, ఆఖరికి మా బోయస్తమ్ముడిలాగా కొంచెం చిరాకైన మనిషి పంచినాడు. ఏంటన్నాడు చూడ,
100 మందికి వడ్డించుటకు ఇవి ఎంతవని చెప్పగా,
అయ్యగారు ఉన్న 20, ఈ లెక్కేమో 100. అయ్యా సరిపోవు, మరి ఆయనకి తెలియదు సరిపోవని. ఆయన ఏమంటాడు?
అతడు వారు తినగా మిగులునని
ఓయ్ నువ్వెట్టు ముందు
యెహోవా సెలవిచ్చున్నాడు.
వారు తినగా మిగులుతాయి.
మిగులునని యెహోవా సెలవిచ్చున్నాడు.
అయితే మీరే వడ్డించుకోండి. నువ్వైతే ఏం చేస్తావు? నువ్వైతే ఏం చేస్తావు? మీరే. నేను కూడా కూర్చుని పోతున్నా, నాకు కానీ మీరే వడ్డించండి. దేవునికి స్తోత్రం. కానీ అలాగ వడ్డించాడు. అక్కడ రాయబడిన మాట,
తినగా తినగా మిగులునని యెహోవా సెలవిచ్చున్నాడు గనుక జనులు భోజనం చేయునట్లు
వారు తినగా తినగా మిగిలిన జనులు అని సేవకులు అక్కడ ఉన్న ప్రవక్తలు భోజనము చేయనట్లు
వడ్డించమని మరలా ఆజ్ఞ ఇచ్చెను.
ఆజ్ఞ చెప్తేనట్లా అర్థం కావట్లా అని ఆజ్ఞ వేసింది.
పనివాడు వారికి వడ్డింపగా
గద్ద గద్ద రాలిపోయి 18, 19, 20, ఇంక 80 మంది ఉన్నారు. అంటే నమ్మ విన్నాను, 20 రెట్లు పోని 22 చేద్దాం. ఎంతమందికి వెళ్తాయి? 40 మందికి వెళ్తాయి. ఒకటి 4 చేద్దాం. సరిపోతాయా? ముక్కలు ముక్కలు అంటే మిగలకపోతే. కానీ ఇక్కడ ఏమన్నా తెలిసిన ముక్కి చేస్తుంది ఎట్లా మరి సరిపోవండి 60 మంది. నేను మొక్కేయమన్నది కదా, పెట్టు మిగులుతాయి యేసునామములో. హల్లెలూయా. నీవు దైవజనుడికి కానుక శ్రేష్టమైనదిగా ఇవ్వబడితే అది 100 మందికైనా సరిపోదు. హృదయపూర్వకంగా తెచ్చాడండి. 20 రొట్టెలు సమృద్ధిగా మిగిలాయి. సమృద్ధిగా మిగలడానికి కారణం హృదయపూర్వకంగా నువ్వు ఏదిచ్చినా అది సమృద్ధిగా పరిచర్యలో పనికొస్తుంది. ఇలాగ ఇచ్చి మళ్ళీ ఆలోచించి, మళ్ళీ ఆలోచించి, మళ్ళీ ఆలోచించి అది ఒక గంట కూడా పనికిరాదు, పుట్టుకుని వెళ్ళిపోతుంది. అంత హృదయపూర్వకంగా ఇచ్చాడు. దేవుని శక్తి ఆ కానుక మీద పనిచేసింది. నేను ఒక దగ్గర ఎప్పుడు నవ్వుకుంటున్న సందర్భాన్ని చూసుకున్నాను. ఫిలిప్ అన్నటువంటి ఆయన యేసు ప్రభు దగ్గరికి వచ్చి, బోధకుడా, 3 రోజుల నుంచి ప్రజలేం తినట్లా ఇక్కడే ఉన్నారు, మరి వాళ్ళకి తినడానికి పెట్టడానికి అర్ధ రూపాయి అర్ధ రూపాయి ఖర్చు అవుతుంది బోధకుడా, మరి వాళ్ళకి భోజనం పెట్టాలి, మరి ఈ యొక్క సోషల్ కార్యక్రమాన్ని మనం ఎలా చేస్తాం, ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేయాలా, మన దగ్గర లేదు కదా. యేసు ప్రభు అన్నారు, మీరే వారి భోజనం పెట్టండి అన్న. నేను చూసి ఎప్పుడు నవ్వుకుంటాను, నిన్న మొన్న ఇప్పుడు చెప్పినట్టు ఉంది. ఇప్పుడు వీళ్ళ దగ్గర లేక యేసు ప్రభు దగ్గరికి వచ్చారు. మరి యేసు ప్రభు ఏమన్నాడు? మీరే చేస్తారా, మీరు పెట్టండి అంటే చిన్నకి వెళ్ళి పేదరన్నా అదే బోధకుడు మనల్ని భోజనం అంటే మన మగడారంట 5,000 మంది మగోలే కనబడుతున్నారు అక్కడ. ఇది ఎట్లా సాధ్యం? మీ దగ్గర పిల్లలు మీ దగ్గర ఉన్నారో తెచ్చుకుంటారు, జేబుల్లో తెచ్చుకుంటారు కదా, ఏమున్నాయా అంటే లేదన్నా తెచ్చుకోండి మరి గారు ఇవ్వండి. ఏమున్నాయి మరి, ఏమున్నాయి? ఇదిగో మా అక్కకి నాకు అని చెప్పి జేబులు ఉన్నాడు కొంచెం తెచ్చి 5 రొట్లు నాకు 2 చేపలు మా అక్కకినని, పెద్దవాట నాది చిన్నవాట మా అక్కని తెచ్చామండి ఇవ్వండి అని ఇచ్చాడు. అది మెల్లిగా యేసు ప్రభు చేతిలోకి వచ్చింది ఆ సచ్చ, ఆ బాస్కెట్. ఆయన ఏం చేశారంటే కప్పిప్పి ప్రార్థన చేసి ఆ పరిచయం చేసే సేవకులకి చేయండి అనిస్తే 50 మందిని 50 మందిని 50 మందిని లైన్లో కూర్చోబెట్టి ఏస్తుంటే వస్తున్నా, ఏస్తుంటే వస్తున్నా, ఏస్తుంటే వస్తున్నా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. గుర్తుపెట్టుకో, శ్రేష్టముగా కనుక నువ్వు దేవునికి పని చేస్తే నీ ఆరోగ్యం కూడా శ్రేష్టంగా ఉంటుంది. ఈ వాళ్ళకి తెల్ల పనికి వెళ్ళలేను ఏమిటో, ఈ ఉపవాస ప్రార్థన ఉంటే కొడుకు చచ్చిపోద్ది ఏంటో, నేనేటైపోతుంది ఏంటో, ఈ యొక్క సాయంకాల ప్రార్థనకి వెళ్తే ఏటైపోతుంది ఏంటో, ఈ ఉదయకాల ప్రార్థనకి వెళ్తే ఏటైపోతుంది ఏంటో, నిజంగా ఏదో అవుతుంది. అలా కాకుండా అర్థమైందా? శ్రేష్టముగా రా దేవుని దగ్గరికి. రెండు, శ్రేష్టముగా దేవుని సన్నిధికి హృదయపూర్వకంగా ఇయ్యు. నేను ఇప్పుడు చెప్పినటువంటి ఆ 42వ వచనం నుండి 41వ వచనం వరకు ఏం జరిగిందో, యేసు ప్రభు దినాల్లో ఆ చిన్న కుమారుడు కూడా ఆ యొక్క పిల్లలు దేవునికి ఇచ్చే విషయంలో అదే అద్భుతం జరిగింది. కాకపోతే ఇక్కడ కేవలం 100 మంది, అక్కడ ఆ యేసు ప్రభు దగ్గర 5,000 మంది. ఇక్కడ కేవలం ప్రవక్త ద్వారా జరిగిన అద్భుతం. యేసు ప్రభు దేవుడే కనుక ఆయన ద్వారా జరిగిన అద్భుతం. ఇంకా 12 గంపలు మిగిలాయండి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, నీ ప్రార్థన, నీ ధర్మ కార్యము జ్ఞాపకార్థముగా దేవుని సన్నిధికి వెళ్తాయి. నువ్వు పెట్టే ఒక ముద్దన్నం, ఇచ్చే ఒక గుడ్డ దేవుని సన్నిధిలో జ్ఞాపకార్థంగా వెళ్తాయి. నీకు అలాంటి ఆ మనసు ఉంటే తీసుకొని రా, మనమే పని చేద్దాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దాన్ని దేవుడి దగ్గర నువ్వు రాసుకున్నట్టే. ఒక పిల్లోడు ఇచ్చాడు, 5,000 మంది కంటే ఎక్కువ మంది ఆకలి తీర్చబడింది. ఒక వ్యక్తి దైవజనుడు కానుక తెచ్చాడు, అది అక్కడ అందరికీ కూడా ఆకలి తీర్చబడింది. ఒకటేంటండి, ఫస్ట్ పాయింట్ రండి. మొదటి పాయింట్ లో నీ శక్తి, నీ ఇంట్లో నీకున్న భక్తి వల్లనే నువ్వు బ్రతుకుతావు. ఇంకెక్కడికి అటాచ్మెంట్ చేసుకోవక్కర్లే. ఆ ఇంట్లో ఉన్న పిడతల, ఆ కుండలో ఉన్న నూనె వల్లే తను తన పిల్లలు బ్రతికారు. రెండో పాయింట్ ఏంటంటే, నీ విశ్వాసం, నీ భక్తి ఘనమైనదిగానే ఉండాలి కానీ ఘనహీనమైనదిగా ఉండకూడదు. ఆ ఇంట్లో మరణం వచ్చినా ఆమె పట్టించుకోలే, ఏడవలా, దైవజనుడు వచ్చి ప్రార్థన చేశాడు, ఆ సజీవుడిగా కుమారుడు బ్రతికాడు. దేవుని స్తోత్రం. మూడోది ఏంటంటే, మరణకరమైనటువంటిది, విషతుల్యమైనటువంటిది ఏదో ఒక రకంగా నువ్వు తినేసినా నీకు అదేమి హాని చెయ్యదు. ఎందుకంటే అందులో నువ్వు దేవుని బిడ్డవై ఉన్నావు, నీలో దేవుని శక్తి ఉంది కనుక ఆ విషాన్ని, ఆ చేదుని ఆయన మంచిగా మార్చేస్తాడు. దేవుని స్తోత్రం. తర్వాత నీవు దేవునికి, దేవుని పని కొరకు శ్రేష్టమైన వ్యక్తిగా రా. ఇందాక నేను చెప్పానుగా, సమర్పించుకో. ఒక వారం నేను ఊడుస్తా, ఒక వారం నేను పిడిపెడతా అని నువ్వు సమర్పించుకో, నువ్వు తీర్మానం తీసుకో, నీకు మంచి ఆరోగ్యం కలుగుతుంది. రెండు, నువ్వు దేవునికి ఇస్తున్నవే అది హృదయపూర్వకముగా శ్రేష్టముగా తీసుకురా. అనేక మంది సేవకులు ఇక్కడ భోజనం చేయాల్సి ఉంది. రేపు పొద్దున రానున్న దినాల్లో వెనక ప్రక్క ఆ విశ్రాంతి గదిగా ఒకటి పెద్ద గదిని మనం కట్టుకోవాల్సి ఉంది. అక్కడ తినేయటం, ఇక్కడ ప్రార్థన చేయటం. మళ్ళీ ఎక్కడ ప్రార్థన చేసి ఎక్కడే పడుకుంటే మిగతా ఉన్నారు నిద్ర వస్తుంది. ఇది ప్రార్థనా స్థలమే, విశ్రాంతి స్థలము ఇది కాకూడదు. ఇది కేవలము ప్రార్థనకు మాత్రమే, పడుకోవడానికి కాదు. పడుకోవడానికి దేవుడు వేరొకటి ఇవ్వాలా, విశ్రాంతి తీసుకోవడానికి దేవుడు వేరొకటి ఇవ్వాలి. Praise the Lord. ఇది నువ్వు శ్రేష్టంగా ఆలోచించు, దేవుడు కార్యం చేస్తాడు. నువ్వేం చేయక్కర్లా, నేనేం చేయాలి ప్రభు అని ఒక మాట అడుగు. ఎవరిని? దేవుడు నువ్వేం చేయాలో చెప్తాడు. అంత పెద్ద ఇల్లు కట్టినాడు, ఒక పెద్ద గది కట్టలేవా నీకోసం? అక్కడ ఒక పెద్ద మీటింగ్ హాల్ లేదా విశ్రాంతి తీసుకోవడానికి. ఎందుకంటే దేవుడు నీ పట్ల ఉన్నాడు. నమ్ముతున్నావా? దేవుడు నీ పక్షాన ఉన్నాడు, నమ్ముతున్నావా? స్తోత్రం చెబుతాం, హల్లెలూయా.
ఒకసారి కళ్ళు మూసుకుందాం, ఆలోచన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. అందరూ కళ్ళు మూసుకొని, ఇదిగో నా ఇంట్లో ఉన్నదాన్ని బట్టి ఆ ప్రవక్తల భార్య, ఆ ప్రవక్త యొక్క భార్య ఇంట్లో ఉన్నదాన్ని బట్టి అప్పులు తీర్చుకోగలిగింది, ఇంట్లో ఉన్నదాన్ని బట్టి పిల్లల్ని పోషించుకోగలిగింది. మరి అలాగే.